Hi guys, this is Heba Patel.
Congratulations to Volga Media for 17 million subscribers.
Please do subscribe to Volga Videos.
ఈ నాటకాల్లోకి సినిమాలలోకి వచ్చేసారు. మీరు అనుకున్నట్టే 10 మంది డైరెక్టర్ల దగ్గర చేశాక నేను డైరెక్షన్ చేద్దాం అనుకున్నారు. సో మీ గురువుల గురించి ఒకసారి చెప్పండి.
గురువులు అంటే నేను ఫస్ట్ చేసిన సింగీతం శ్రీనివాసరావు గారు ఫస్ట్ సినిమా. తర్వాత సిఎస్ రావు గారు, బిఎల్ లెటర్స్ లవకుశ డైరెక్టర్. ఆ తర్వాత ఎంఎస్ కోటారెడ్డి గారు అని ఆయన చాలా మంచి సినిమాలు చేశారు. ఆయన comedy పిక్చర్లు, ఫ్యామిలీ డ్రామాలు అన్నీ చేశారు. ఆ తర్వాత రేలనేశ్వర గారి దగ్గరికి వచ్చాను. తర్వాత తమిళ్లో త్యాగరాజన్ అని దేవరాజు, ఆయన ఆల్రెడీ సినిమా చేశారు. ఆయన దగ్గర మళ్ళీ నేను ఆర్కే ధర్మరాజు గారు అని రచయిత ఉన్నారు, స్క్రీన్ ప్లే రైటర్, దాసనారాయణ గారి సినిమాలు అన్నింటికి. ఆయన దగ్గర నేను అసిస్టెంట్గా పనిచేసాను. రైటర్స్ దగ్గర కూడా చేసాను. అలాగే మళ్ళీ ఈయన కీరవాణి ఫాదరు శివశక్తి దత్త గారు అని ఆయన దగ్గర కూడా 91 to 94 చేశాను. అలాగే అందరు రైటర్స్ దగ్గర పనిచేసేవాడిని. అప్లాచారి గారు, ఆత్రేయ గారు, ఇలాగా సీనియర్ రైటర్స్ ఏటూరు గారు అందరి దగ్గర పనిచేసాను.
ఆ జర్నీ అంటే ఇలా చాలా మంది డైరెక్టర్స్ దగ్గర పనిచేశారు. మీరు ఫస్ట్ తీసిన మూవీ ఏంటంటే డైరెక్షన్ చేసిన?
అలాగే రైటర్స్. నేను ఫస్ట్ చేసింది కసాయి గుండెలోని యాక్షన్ సినిమా. నేను పనిచేసిన సిఎస్ రావు గారి దగ్గర పనిచేసిన రాధమ్మ మొగుడు నిర్మాతే నన్ను డైరెక్ట్ చేశారన్నమాట.
కసాయి గుండెలు.
ఆ తర్వాత కార్తిక్ హీరోగా జీవన సంధ్య అని ఓ సినిమా చేశాను. కార్తిక్, సాగరిక, పూర్ణిమ. ఆ తర్వాత ప్రేమ ద్రోహి అని రఘువరను యాంటీ హీరోగా పెట్టుకుని బ్రహ్మానందం, గొల్లపూడి మారుతీరావు, శుభ, విజయరాగ్ గారు అని విజయశాంతి సిస్టరు వాళ్ళని పెట్టి ఒక సినిమా చేశాను 91. 94లో పోలీస్ రక్షణ అని అరుణ్ పంజన్, ఆలి అందరం పెట్టి చేశాను. 2008లో పెళ్ళామా ప్రియురాలా అని ఒక సినిమా చేశాను. ఆ తర్వాత మెగా సీరియల్ కూడా చాలా ఎక్కువ చేశాను. ఎందుకంటే సినిమాలు చేయాలంటే పెద్ద హీరోలు ఉంటేనే ఫైనాన్షియల్ వచ్చాయి ఆ రోజుల్లో. అందుకని నేను 94 నుంచి మెగా సీరియల్స్కి షిఫ్ట్ అయిపోయాను. సీరియల్స్ ఏంటంటే ఒక బ్యాంక్ లాగా మంత్లీ ఒక పేమెంట్స్ బాగా వస్తాయి, ఫ్యామిలీకి సపోర్ట్ ఉంటుంది, వెల్ సపోర్ట్, పిల్లల ఎడ్యుకేషన్స్కి అన్నింటికి ప్రాబ్లం ఉండదు.
అదే. కానీ
ఆ విధంగా వాళ్ళని సెటిల్ చేయడానికి అయింది. రవిప్రసాద్ videos అన్ని మెగా సీరియళ్ళు చేశాను.
అదే mega serial, first mega serials తీసింది మీరేనంట కదా?
జెమినీ ఛానల్కి అమ్మ శరత్ బాబు గారు, మంజుల గారు, ప్రగతి, అక్కా చెల్లెమో ఈటీవీ, అంతరంగాల అశ్విని, భావన, మళ్ళా ప్రగతి గారు, శ్రీవిద్య గారు మెయిన్ రోల్, కీ రోల్ అది.
అక్కా చెల్లెళ్ళు.
తర్వాత ఇల్లాలని భానుచంద్రు, రంజిత, మళ్ళా ఎంజిఆర్ మంజుల గారు, లత గారు, అలాగా పెద్ద అన్ని మెగా సీరియల్స్ మంచి అండి, మల్టీ స్టార్. అలాగే శ్రీకాంత్ ఎంటర్టైన్మెంట్లో చాలా సీరియల్స్ చేశాను. ఈ రెండు సపోర్ట్ తోటి చేసాం. ఈ మధ్య ప్రత్యక్ష దైవం షిరిడి సాయి అని సినిమా చేస్తున్నాను. అంతకుముందు శ్రీ సద్గురు సాయి లీల అని సీరియల్ చేశాను. దానికి నంది అవార్డు వచ్చింది చంద్రబాబు గారి ప్రభుత్వం టైంలో 2013.
అది ఇది ప్రత్యక్ష దైవం షిరిడి సాయి ఈ మేలో రిలీజ్ అవ్వబోతుందని కూడా విన్నాం. ఒకసారి ఆ మూవీ గురించి చెప్పండి.
మే నెలాఖరులో రిలీజ్ అవుద్దని. అందులో భానుచంద్ర, సీత, మళ్ళీ అలాగే విజేత అని telugu ఇంట్రడ్యూస్ చేసాం ఫస్ట్ టైం హీరోయిన్గా అమ్మాయి. మళ్ళానేమో అలాగే కొత్త హీరో ఉంటారు మచ్చ రామలింగారెడ్డి గారు అని, ఆయన నంది అవార్డు విన్నరు ప్రొడ్యూసర్గా. ఆయన సాయిబాబా చేశారన్నమాట. ఆ పాటలు కిషన్ కవాడి గారు చేశారు. చాలా అద్భుతం ఉంటాయండి పాటలు. అలాగే ఎవ్రీ లిరిక్ 6 సాంగ్స్ ఉంటాయి, అన్నీ బాగుంటాయి. విఎఫ్ఎక్స్ చందు చేశారు, చాలా బాగా చేశారు. అలాగే అన్ని టెక్నికల్గా మంచి టెక్నీషియన్స్ చేశారు. కెమెరామ్యాన్ సూర్య, అందరూ కోఆపరేట్ చేశారు. 5.1 వెంకట్ గారు, అలాగే డిఐ భవానీ ప్రకాష్, అందరూ మంచి టెక్నీషియన్స్ ఉన్నారు. ఇప్పుడు పెద్ద సినిమాలు అన్నీ చేస్తున్నారు వాళ్ళు. ఆ సర్కిల్ ఉంది కాబట్టి మనకి మంచి ప్రోడక్ట్ వచ్చింది. ఇప్పుడు హిందీ అండ్ telugu, తమిళ్ ఒకేసారి రిలీజ్ చేస్తున్నాం.
అంటే మీరు మూవీస్ తీసుకుంటూ మెగా సీరియల్స్ వైపు వెళ్ళిపోయారు, మళ్ళీ మూవీస్ లోకి
అలాగే చెప్పాను కదండి, పెళ్ళామా ప్రియురాల, ఆ తర్వాత ఇదిగో ఇది ప్రత్యక్ష దైవం షిరిడి సాయి. నెక్స్ట్ ఏమో ఇది రిలీజ్ అయిన తర్వాత గజానన గందరగోళం వినాయకుడు ఓ హీరో, 5 హీరోయిన్ తోటి ఒక ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తున్నాం. మనకి దేవుడు కరుణిస్తే మాత్రం శ్రీ మహాలక్ష్మి దేవి మీద సిఎస్ రాయ్ ఇన్స్పిరేషన్ తోటి ఓ పౌరాణికం తీయాలని, శ్రీ మహాలక్ష్మి మహత్యం అచ్చా, పెద్ద ప్రోడక్ట్ అది, చాలా బాగుంటుంది.
మొత్తం అన్ని దేవుడి మీద, అంటే ఇటు భక్తి సైడ్ రావడానికి, ఇలా దేవుడి మీద సినిమాలు తీయడానికి ఏమన్నా కారణం ఉందా సార్?
ఉందండి. అంటే సినిమా ఫీల్డ్ పుట్టినప్పటి నుంచి సినిమాలు చేయాలన్నప్పుడు ముందు డివోషనల్స్ చేసేసారు. ఆ డివోషనల్ తోటి స్టాండ్ అయింది ఇండస్ట్రీ. హీరోయిన్ ఎన్టీ రామారావు గారు ఉన్నారు. 100 సినిమాలు చేస్తే ఆ 100లో 80 సినిమాలు పౌరాణికాలు, జానపదాలు ఇలాంటివి చేశారు కాబట్టి ఆయన స్టాండ్ అయ్యారు. ఈ రోజు కూడా రాజకీయ నాయకుడైనా ఈ రోజు కూడా అతను తలుసుకుంటున్నారంటే అదే కారణం.
ఒకప్పుడు రాముల వారన్నా, వెంకటేశ్వర స్వామి అన్నా, లేకపోతే కృష్ణుడన్నా ఎన్టీ రామారావు గారే.
ఇప్పుడు మనం ఎందుకు సినిమాలు చేయాల్సి వస్తుందంటే ఇప్పుడు ఉన్న కొత్త హీరోలు స్ట్రెంత్ చాలట్లేదు, మార్కెటింగ్ మారిపోయింది. ఈ రోజు సినిమా వేస్తే రెండో రోజు సినిమా ఉండలేదు. ఇప్పుడు అది స్టాండ్ అవ్వాలంటే డివోషనల్ అనుకోండి, దేవుడు పుణ్యం కార్యక్రమాల్లోనే అన్నింటిలోనే వస్తుంది. రెండోది డివోషనల్ మిక్స్ అవడంతో మనుషులు అటు entertainment and social mix cinema చేస్తున్నాం. తర్వాత పౌరాణిక ఒకటి చేస్తే అది లైఫ్ లాంగ్ మన గురువుగారు లవకుశ ఎలా సిఎస్ రాయ్ ఉందో నాకు అలా ఉంటుందని ఒక నమ్మకం, అందుకే అవి చేస్తున్నాం. ముందే కమర్షియల్, ఎంటర్టైన్మెంట్లు, యాక్షన్ తీసాం అనుకోండి, మళ్ళీ డివోషనల్ చేయలేం, ఆ ఫీల్ రాదు.
అవును.
జనాల్లో కూడా రివర్స్లో ఉంటుంది. అదే ఇప్పుడు డివోషనల్ ముందు చేస్తా ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ఈయన ఈ ట్రెండ్లో వెళ్తున్నారు కదా అనుకుంటారు. ఒక కొత్త ట్రెండ్ అది, సోషల్ అండ్ సస్పెన్స్ థ్రిల్లర్ తోటి ఇది ప్రత్యక్ష దైవం సిరీస్ ఆసేసారు. నెక్స్ట్ చేయబోయేది గజానన గందరగోళం వినాయకుడు అండ్ హీరో.
పేరే చాలా బాగుంది సార్,
ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. వినాయకుడు అంటేనే ఎంటర్టైన్మెంట్. ప్రతి మనిషికి బిగినింగ్ మనం చైల్డ్హుడ్లోనే అక్షరాభ్యాసం చేసేటప్పుడు వినాయకుడు బొమ్మ పెట్టి అక్షరం దిద్దిస్తారు, ఓంకారం. అది చూసి హీరో గారికి ఫీలింగ్ అన్నమాట. అక్కడి నుంచి వాడు ఆ డివోషనల్ ఫీల్స్ తోటే ఉంటాడు, డివోషనల్ తోటి ఉంటుంది. వినాయకుడు వాడికి ఎలా ప్రత్యక్షం అయ్యాడు, ఆ తర్వాత వినాయకుడు ఎలా హెల్ప్ చేశాడు, వీడి లైఫ్ ఎలా సెటిల్ అయింది అన్నది అది కథ. నెక్స్ట్ పౌరాణికం ఏంటంటే లక్ష్మీదేవి వారు రౌద్రం ఉంటుంది, అన్ని నవరసాలు లక్ష్మీదేవిలో ఉన్నాయి. ఎందుకంటే మనకి ధనాలు ఇస్తామంటే ధాన్యలక్ష్మి అంటాం, ధనలక్ష్మి అంటాం, సంతాన లక్ష్మి అంటాం, సౌభాగ్యలక్ష్మి అంటాం, ఆరోగ్యాలు బాగాలేదంటే ఆరోగ్య లక్ష్మి, ఇలా అన్నీ ఉన్నాయి. ఇవన్నీ మిక్స్ చేసి ఒక మంచి సబ్జెక్టు, పవర్ఫుల్ సబ్జెక్ట్ అండి. 5 యుద్ధాలు కూడా ఉన్నాయి లక్ష్మీదేవికి. అందరూ అన్నారు, ఓ రైటర్ అన్నారు ప్రియా రామకృష్ణ గారు, ఏమంటే లక్ష్మీదేవి అంటే సాఫ్ట్గా ఉంటుంది,
మనసులో అదే అనుకుంటున్నాను,
సాఫ్ట్గా ఉంటారు కదా మీరు, లక్ష్మీదేవి మీద సినిమా ఏంటంటే ఏం తీస్తారు, ఏముంటుంది, ప్లే ఉండదు అన్నారు. లేదు, లక్ష్మీదేవి అంటే అన్నీ ఉంటాయి, అన్ని లక్ష్ములు ఆవిడే కదా, అష్టలక్ష్ములు, ఆవిడ రౌద్ర లక్ష్మి ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి అన్ని పవర్ఫుల్గా పెట్టి చేస్తే మన జనాలు తెలిసేది తక్కువ, మన తెలియని చేయడం బెటర్. రొటీన్ కథలో ఎప్పుడైనా సరే ఓ హీరో ఉంటాడు, పెద్ద హీరో, వాడు హీరోయిన్లు మారుతారు, విలన్స్ మారుతారు, ఆ గిల్లుళ్ళు కొట్టుళ్ళు, విలన్ని సావగట్టాలి, ఇవన్నీ రొటీన్ అందరికి అలవాటు అయిపోయింది. కాకపోతే ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి వాటిని పోషింటారు. ఈ చిన్న సినిమాలకి ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి ఈ డివోషనల్ అవుతే మనం నిలబడతాం అన్న నమ్మకంతో ఈ చేస్తాం.
ఈ 45 సంవత్సరాల్లో ఇండస్ట్రీని చూస్తూ వచ్చారు. అప్పుడు ఇండస్ట్రీ ఎలా ఉందండి, ఇప్పుడు telugu ఇండస్ట్రీ ఎలా ఉందంటారు మీరు చెప్పండి.
అంటే ఇండస్ట్రీ మద్రాసులో ఉన్నప్పుడు ఏంటంటే నేను ఎలా భయపడ్డానో అలాగే వెళ్ళే వాళ్ళు తక్కువ, భయం భక్తి అన్నీ ఉండి ఆ సినిమా ఫీల్డ్కి వెళ్ళేవాడు సినిమాలకే అంకితమై ఉండేవాడు. కష్టపడు, కింద పడు, పైన పడు, హీరో అవుతాడు, లేకపోతే టెక్నీషియన్ అవుతాడు, ఏదో ఒకటి అయ్యేవాడు. ఇంకా అదే జీవితం. వాళ్ళు కూడా అలాగే అడ్జస్టబుల్ లైఫ్లో కళకే అంకితం వేసేసేవారు. ఇప్పుడు ఇక్కడ అలా కాదు, సినిమా చేస్తూనే ఇతర బిజినెస్లు చేస్తుంటాడు, ఆల్టర్నేటివ్ థింకింగ్లు ఉంటాయి. సినిమా కూడా హీరో ఒక సినిమా తెస్తే కోటి రూపాయలు అంటున్నాడు, సినిమా సక్సెస్ అయిందనుకో 100 కోట్లు అంటున్నారు, 200 కోట్లు అంటున్నారు. అంటే ఫీల్డ్ ఎలా వెళ్తుందో తెలుసలేదు. ఆ తర్వాత ఏదైనా ఒకటి పల్టీ కొట్టింది అనుకోండి, మళ్ళీ అన్నీ రివర్స్ అవుతాయి. అందుకని నేను డివోషనల్స్కి వెళ్ళేది. డివోషనల్ అంటే ఎవరికైనా ఓకే, దేవుడిని మించిన హీరో ఎవరు లేడుగా.
అవును సార్, అవును.
లైఫ్లో దేవుడే నెంబర్ 1 మనకి. మన కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా దైవాన్నే తలుసుకుంటాం. అందుకని ఆ డివోషనల్ ఫీల్డ్కి వెళ్ళాను.
Volga Videos.
Congratulations, 17 millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.